భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం. ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతపః నయోత్స్య ఇతి గోవింద ముక్త్వా తూష్ణీం బభూవః. సంజయుడు పలికెను. శత్రువులను జయించు అర్జునుడు ఆ విధముగా పలికి శ్రీకృష్ణునితో, గోవింద, నేను యుద్ధమును చేయను అని తెలిపి మౌనము వహించెను. అర్జునుడు యుద్ధమును మాని యుద్ధ రంగమును వీడి భిక్షాటనను చేపట్టనున్నాడని తెలుసుకొని ధృతరాష్ట్రుడు మిక్కిలి సంతోషించియుండవచ్చును. కానీ సంజయుడు అర్జునుడు పరంతపుడు అనగా శత్రువులను సంహరింప సమర్థుడని తెలిపి అతనిని తిరిగి నిరాశపరిచెను. బంధుప్రీతి కారణముచే అర్జునుడు తాత్కాలికముగా అజ్ఞానముతో శోకమునకు గురైనను పరమాచార్యుడైన శ్రీకృష్ణునకు శిష్యుడనని శరణు పొందెను. కుటుంబ బంధముల వలన ఏర్పడిన శోకము నుండి అతడు వెంటనే విడవడి కృష్ణ చైతన్యము లేక ఆత్మానుభూతి యొక్క పరిపూర్ణ జ్ఞానము చేత జ్ఞాన ప్రకాశమును పొంది తప్పక యుద్ధము చేయునని ఇది సూచించుచున్నది. అర్జునుడు శ్రీకృష్ణుని నుండి జ్ఞాన ప్రకాశమును పొంది చివరి వరకు యుద్ధము చేయనున్నందున ధృతరాష్ట్రుని సంతోషము నిరాశగా మారవచ్చును.
Krishna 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 Hare.